Hi hello నమస్తే, welcome to New TV Telugu. నేను శిష్యుని. దసరా ఉత్సవాల్లో భాగంగా ఆఖరి రోజు 11వ రోజైన ఆశ్వయుజ శుద్ధ అష్టమి నాడు మనకి దుర్గమ్మ ఈ రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. అమ్మవారు ముఖం మీద చిరునవ్వుతో అభయ హస్తంతో భక్తుల కోరికలన్నీ తీర్చే తల్లిగా చేతిలో ఆయుధాలను అలాగే చెరుకుగడను ధరించి భక్తులకు దర్శనమిస్తున్నారు. అలాగే ఈ రోజు అమ్మవారికి నిండు ఆకుపచ్చ రంగు చీరను ధరించి వివిధ పూలతో అలంకరిస్తారు. అలాగే అమ్మవారికి నైవేద్యంగా పొంగలి, గారె, గట్ట పొంగలి ఇలాగా సమర్పించి భక్తులు వారి కోరికలను అమ్మవారికి విన్నవించుకుంటారు. అలాగే ఈ రోజున విజయదశమి నాడు అందరూ కూడా వారి యొక్క వాహనాలకు అలాగే వ్యవసాయ సామాగ్రికి పూజలు చేసి బొట్టు, పసుపు, కుంకుమ పెట్టి వాటిని పూజిస్తూ ఉంటారన్నమాట. పురాణాల్లో కూడా అర్జునుడు ఇలా ఈ అష్టమి రోజున వాళ్ళ ఆయుధాలను పూజ చేసి యుద్ధంలో విజయం సాధించారని చెబుతున్నారు. మరి ఈ రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవిగా అమ్మవారిని దర్శించుకోవడం వల్ల భక్తులకు ఎంతో మంచి జరుగుతుందని, వాళ్ళ జీవితంలో ఉన్న సుఖ సంతోషాలు అన్ని రెట్టింపు అవుతాయని, అలాగే వారు కోరుకున్న కోరికలన్నీ కూడా అమ్మవారు నెరవేరుస్తుందని విశ్వాసం అన్నమాట. మరి ఈ రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవిని దర్శించుకోవడం వల్ల భక్తులకు ఎలా అనిపించింది, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఏమైనా ఇబ్బందులు కలిగేలా అడిగి తెలుసుకుందాం. ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము తంటికొండ గ్రామం నుంచి వచ్చాము.
ఎలా వచ్చారండి? నడక మార్గానా లేదా
లేదు భవాని, మేము బస్ మార్గాన్ని వచ్చాం.
ఇవాళే వచ్చారా?
ఇవాళ వచ్చాం భవాని.
ఎలా అనిపించింది మీకు ఏర్పాట్లు అన్ని?
చాలా బాగున్నాయి భవాని.
ఏమైనా ఇబ్బంది కలిగిందా? క్యూ లైన్స్ లో వాటర్ అన్ని సప్లై చేసి
ఏం లేదు భవాని, వాటర్ బాగుంది, అంతా బాగానే ఉంది భవాని, చాలా బాగుంది. మేము వచ్చాము, మేము 20 సంవత్సరాల నుంచి వస్తున్నాము, చాలా బాగుంది భవాని. జై భవాని.
విజయవాడ లోకలే, చిరావరం రోజు వస్తాం.
ఇవాళ వస్తున్నారు, రోజు వస్తున్నారా? ఎలా అనిపిస్తుంది మీకు ఏర్పాట్లు కానీ దర్శనం కానీ?
బాగానే ఉంది.
బాగానే జరుగుతుంది. క్యూ లైన్లో ఏమైనా ఇబ్బంది కలిగిందా?
ఏం.
లైన్లు కలిపేయటం బాగోట్లేదు. లాస్ట్ నుంచి ఒకటే లైన్లో వస్తున్నాయి, మధ్యలో వచ్చేటప్పుడు లైన్లు కలిపేసేటప్పటికి గొడవలు ఆడేసుకుంటున్నారు.
తోపులాటలు ఏమైనా జరుగుతున్నాయా?
బాగా జరుగుతున్నాయి, కొట్టేసుకుంటున్నారు.
క్యూ లైన్స్ లో సదుపాయాలు ఎలా ఉన్నాయమ్మా? వాటర్ అవన్నీ ఏర్పాట్లు కానీ మీకు అంటే అదొకటి తప్ప ఏమైనా ఇబ్బంది కలుగుతుందా?
వాటర్ బాగానే ఉంది. అన్నీ బాగానే ఉంది. అది ఒకటే ఒకసారి వదిలే లైన్లు కలపటం వల్ల ముందు వెనకని గొడవలు ఆడేసుకుంటున్నారు.
ఇవాళ వస్తున్నారా?
ఇప్పుడేం అంటే గత మొన్న 2 days అయింది, మళ్ళీ ఇవాళ వచ్చి లాస్ట్ ఆఖరి రోజు కదా దర్శనం చేసుకోవాలి.
రోజు ఎలా ఉంది సార్ ఏర్పాట్లు అన్ని?
బాగానే ఉంది, అంతా బాగానే ఉంది, ఏమి ఇబ్బంది ఏమి లేదు, అంతా సదుపాయాలు బాగుంది.
ఏమైనా ఇబ్బంది కలుగుతున్నాయా? క్యూ లైన్స్ లో అన్ని సదుపాయాలు, అమ్మవారి అలంకారం అంతా ఎలా ఉంది? ఎలా అనిపిస్తుంది మీకు ఏర్పాట్లు?
ఇక మంచిగానే ఉంది, పర్లేదు, బ్రహ్మాండంగా ఉంది.
ఎలా క్యూ లైన్లో ఏమైనా ఇబ్బంది కలిగిందా?
ఏమీ లేదు, ఏం లేదు, మంచిగానే ఉంది.
మంచిగానే ఉందా? ఎలా ఉంది అలంకారం కానీ మీకు ఏమైనా ఇబ్బంది కలిగే పరిస్థితులు ఉన్నాయా?
బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది అమ్మవారిది. ఏం లేదు, ఏం లేదు, బ్రహ్మాండంగా ఉంది.
మేము సూళ్ళూరుపేట నుంచి వచ్చాం.
ఎలా అనిపిస్తుంది మీకు ఇలాగా
నాకు చాలా ఆనందంగా ఉంది.
ఆనందంగా? ఇవాళే వచ్చారా? రోజు వస్తున్నారా?
ఈరోజు వచ్చి
ఇవాళే వచ్చారా? ఎలా ఉంది మీకు ఏర్పాట్లు అన్ని?
ఏర్పాట్లన్నీ బాగానే ఉన్నాయి.
బాగానే ఉంది. ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
విజయవాడ నుంచి వచ్చామండి.
ఎలా అనిపిస్తుంది మీకు అమ్మవారిని దర్శించుకోవడం?
చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. కాకపోతే 5 గంటలు పడుతుందండి దర్శనం చేసుకోవడానికి.
దర్శనానికా? క్యూ లైన్లో ఏమన్నా ఇబ్బంది కలిగే పరిస్థితులు ఉన్నాయా?
ఏం లేవండి ప్రస్తుతం.
వాటర్ అన్ని సప్లై చేస్తున్నారు? బాగానే ఉంది. నమస్కారం అండి. ఈ రోజు దసరా కాబట్టి అమ్మవారి అలంకారం గురించి అలాగే ఈ దసరా ప్రాముఖ్యత గురించి మాకు కొంచెం చెప్తారా?
ఈరోజు తెలుగువారి యొక్క విశేషమైనటువంటి పండగ.
దశరాత్రి నవరాత్ర వ్రతమైన తర్వాత మరుసటి రోజుతో కలుపుకొని దశరాత్రి అనేటువంటి పదం భాషలో వచ్చే మార్పుల వల్ల దసరాగా మారిపోయింది. ఈరోజు విజయదశమి. ప్రేక్షకులందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. ఈ దశమికి విజయ అనేటువంటిది బిరుదు. విశిష్టమైనటువంటి జయాన్ని ప్రసాదిస్తుంది. ఈరోజు ప్రారంభించిన నూతన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతములై 3 పువ్వులు 6 కాయలుగా చాలా అభివృద్ధి పొందుతాయి. విజయుడు అంటే అర్జునుడు. ఆయన ఈ రోజున విజయాన్ని పొందాడు కాబట్టి విజయదశమి అనేటువంటి పేరు వచ్చింది. కనుక ఈ విజయదశమి రోజున ఇంద్రకీలాద్రి మీద వేంచేసి ఉన్నటువంటి కనకదుర్గాంబ రాజరాజేశ్వరి స్వరూపంతో మనకు దర్శనమిస్తూ ఉన్నారు. రాజరాజేశ్వరి అంటే అమ్మవారి యొక్క పూర్ణ రూపం, ప్రథమ రూపం అంటే మూల రూపం అన్నమాట. రాజరాజేశ్వరి దేవి నుండే సకల దేవీ స్వరూపాల యొక్క ఆవిర్భావం జరిగింది. అంటే మొట్టమొదటిగా రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క అనుగ్రహంతోనే ఈ బ్రహ్మాండమంతా కూడా సృష్టి స్థితి లయాలు నడుస్తూ ఉన్నాయి. రాజరాజేశ్వరి దేవి ఆమె యొక్క భర్త అయినటువంటి కామేశ్వరుడు యొక్క వామభాగంలో మణిద్వీపంలో 5 దేవతలు కలిగినటువంటి సింహాసనం మీద ఆమె కూర్చొని అనేక కోటి బ్రహ్మాండాలను ఏలుతూ ఉంటుంది. 14 లోకాలు కలిది ఒక బ్రహ్మాండం అయితే ఇటువంటివి అనేక కోటి బ్రహ్మాండాలు ఉన్నాయని వ్యాస మహర్షుల వారు మనకు పురాణాలలో చెప్పారు. కాబట్టి ఏమిటంటే ఆ అమ్మవారు కోట్ల కొలది సూర్యుల కాంతి, కోట్ల కొలది చంద్రుల కాంతి కలిసినటువంటి కాంతులతో ప్రకాశిస్తూ చతుర్భుజాలు కలిగి ఈ లోకాన్నంతటినీ కూడా ప్రసన్న దృష్టితో చూస్తూ ఎల్లవేళ అనుగ్రహిస్తూ ఉంటుంది. కనుక ఈ దసరాల మహోత్సవాలలో విజయదశమి రోజున అమ్మవారిని చక్కగా దర్శించుకొని ఆ రాజరాజేశ్వరి దేవి అనుగ్రహంతో సర్వ శుభములు కూడా భక్తులు పొందగలరు. సర్వాభీష్ట సిద్ధి కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహంతో తత్వజ్ఞానం కలిగి ముక్తి వస్తుంది. శ్రీమాత్రే నమః.
ఈ రోజు అలంకారంలో అమ్మవారికి ఎలాంటి నైవేద్యం సమర్పించవచ్చండి?
అమ్మవారికి ఈ శరన్నవరాత్ర విధానం అనేటువంటిది కృతయుగం నుండి అమ్మవారి పూజలు సేవలు కొనసాగుతున్నటువంటి సంప్రదాయం. ఈ సంప్రదాయం ఈ రోజుది కాదు. కనుక ఆయా దేవస్థానాలకు మరి ఆయా సంప్రదాయాలను అనుసరించి అమ్మవారికి పూజా కార్యక్రమాలు నైవేద్యాలు జరుగుతాయి. ఇక్కడ ఇంద్రకీలాద్రి మీద విశేషంగా కుంకుమ పూజలతో పాటు అనేక సేవా కార్యక్రమాలన్నీ కూడా జరిగి అమ్మవారికి శాస్త్రోక్తమైనటువంటి నివేదనలతో చక్కగా సేవ చేయటం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.
సో చూసారు కదా, ఈ దసరా ఉత్సవాల్లో 11 రోజులు భక్తులు వివిధ ప్రాంతాల నుంచి ఇంద్రకీలాద్రి పైన అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చారు. అమ్మవారిని 11 వివిధ అలంకరణలు దర్శించుకొని వాళ్ళ భక్తిని చాటుకున్నారు. అయితే ఈ 11 రోజులు కూడా అమ్మవారిని దర్శించుకునే ప్రక్రియలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళు సక్రమంగా అన్ని సౌకర్యాలు స్వీకరిస్తూ అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. ఈ 11 రోజులు కూడా దసరా ఉత్సవాల భాగంగా మీరు మీ కుటుంబ సభ్యులతో వచ్చి దసరా ఉత్సవాలని ఎంతో భక్తులతో జరుపుకున్నారని కోరుకుంటున్నాం. సో మరిన్ని వీడియోస్ కోసం చూస్తున్నాను New Tv Telugu. Camera వంశీతో యశస్విని.